అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, మనకు వర్షాలు కానీ తుఫాన్లు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ఎక్కువ శాతం రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. మరి దాంతోపాటుగా రైతులకు ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తే మనం పంటలకు మద్దతు ధర లేక దళారుల దోపిడీ వల్ల రైతులు మరింత తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా రైతులకు మద్దతు ధర ప్రకటించి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారు. అలాగే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా పంట పెట్టుబడి సాయాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. ఇలా అనేక రకాలుగా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి, రైతులకు ఈ పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ రావాలంటే రైతులు ఏం చేయాలి, అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తున్నారనే వివరాలన్నింటినీ కూడా తాజా సమాచారాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరిన్ని అప్డేట్స్ను మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఇటీవల రైతులకు మద్దతు ధర లేక రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉంటే ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుని రైతులకు వారు వేసినటువంటి పంటలకు మద్దతు ధరను ప్రకటించి దాని ప్రకారం రైతుల దగ్గర నుంచి ప్రభుత్వమే మనకు ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసి ధాన్యాన్ని కొనుగోలు చేసినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి వారి పంటలకు ప్రకటించినటువంటి మద్దతు ధర ప్రకారం డబ్బులనైతే అకౌంట్లోకి జమ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అనేక మంచి చర్యలు తీసుకుంటూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే పంట నష్టపరిహారం పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక పథకం ద్వారా, అంటే ఇటీవల వర్షాలు వచ్చి తుఫాన్లు వచ్చి ఎక్కువ శాతం మంది రైతులు కొన్ని లక్షల ఎకరాలలో పంట నష్టపోవడం జరిగింది. మరి లక్షల ఎకరాలలో పంట నష్టపోవడంతో రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా తెలుసుకోవడానికి, అంటే నిజంగా మీరు గనక పంట నష్టపోయి ఉంటే ఆ పంట నష్టాన్ని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వ్యవసాయ సహాయకులు ఉన్నారో, వ్యవసాయ సహాయకులు, రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీరు వేసినటువంటి పంటను అంటే ఎంత పంట నష్టపోయారనే నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక ఇచ్చారు. దాని ఆధారంగానే రైతులకు ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ కింద మొన్న మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా హెక్టారుకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీరు పంట నష్టపోయారా లేదా అని చెప్పేసి ప్రభుత్వం ఏ విధంగా గుర్తించిందని చూస్తే, అందుకనే ప్రతి రైతు కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. అంటే ఈ పంట నమోదు, మీరు ఏ పంట వేసినా కానీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంట నమోదులో ఈ పంట నమోదు యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీ పంట అనేది నమోదు చేయించుకుంటే ఇలా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మీరు నష్టపోయినటువంటి పంట నష్టానికి ప్రభుత్వం అయితే డబ్బులు అనేది చెల్లిస్తుంది. మరి ఈ యొక్క నష్టపరిహారానికి సంబంధించి హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు, అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి ఇక్కడ డబ్బులు అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను అందించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ముందుకెళ్ళండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విధంగా అప్డేట్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతుంది. ఈ పంట పెట్టుబడి సాయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మనకు మూడు సార్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి, ఇందులో ముఖ్యంగా మనకు తొలిసారి అంటే ఏడు వేల రూపాయలు, రెండోసారి ఏడు వేల రూపాయలు, ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. తాజాగా మనకు మరొక ఆరు వేల రూపాయలనైతే మూడో విడత కింద రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మరి మూడో విడత కింద ఆరు వేల రూపాయలు విడుదల కావాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎవరైనా సరే ఇంకా కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ మూడో విడతకు సంబంధించి జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోండి. అంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అలా కాకపోయినా మీరు నేరుగా మీ ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు చెక్ చేసి ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇట్లా లిస్ట్లో కనుక పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీకు అందడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు వచ్చేసింది కాబట్టి ఇక మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను ఆరు వేల రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు వస్తాయి. దాంతోపాటుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి హెక్టార్కి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలకు కూడా మీకు విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితా, అలాగే ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన జాబితా అనేది ఆల్రెడీ మనకు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీరు ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా ఇలా కనుక చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే విడుదల చేస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మనకు ఈ యొక్క డబ్బుల్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారని చూస్తే ఈ జనవరి నెల రెండో వారంలో అంటే సంక్రాంతి పండుగ తర్వాత మనకు పిఎం కిసాన్ కింద ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు ఈ పథకం ద్వారా వస్తే, ఇక పంట నష్టపరిహారం ద్వారా మనకు ఎక్కువగా ఒక నాలుగు నాలుగు జిల్లాల్లోని రైతులకు మాత్రం ఈ పంట నష్టపరిహారం రాబోతుంది. పంట నష్టపరిహారం ద్వారా హెక్టార్కు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే మీకు మన ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. మరి ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ పథకాల డబ్బులు రావాలంటే నేను గత వీడియోలో చెప్పినట్లు ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మీకు ఈ రెండు పథకాల ద్వారానే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.